Hi, welcome back to Medhansh Official. Came back with another vlog. ఇంకా మా Medhansh అల్లరి చూడండి. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాం. మా కన్నయ్య చూడండి ఎంత అల్లరి చేస్తున్నాడు. ఆయనకు వాటర్ అంటే అదే పని, అలాగే వెళ్తాడు, ఏదేదో పని చేస్తాడు. ఈరోజైతే మా వానికి వ్యాక్సిన్ ఉంది. సో 17 మంత్స్ అయితే వ్యాక్సిన్ అవుతుంది. ఇంకా మా ఇంటి ముందే గ్రామ పంచాయతీలో అయితే వేస్తారు. సో కన్నయ్యని అయితే తీసుకొచ్చినాం. ఇంకా మా వ్యాక్సిన్ వేయడానికి అయితే మేడం ఆశా వర్కర్లు అయితే వచ్చారు. ఇంకా లైన్ వైజ్గా ఒకరు వెనకొకరు. ఇంకా మా వానికైతే తెలియదు. అంటే ఇన్ని డేస్ వేసిన వ్యాక్సిన్స్ అన్నీ అయితే ఆయనకు తెలియకుండా అయిపోయినాయి. అంటే చిన్నపిల్లలకి ఎక్కువ ఏం తెలియదు కదా. సో ఇప్పుడైతే ఆయనకు తెలుస్తుంది ఇక సూది నొప్పి అనేది అయితే ఎట్లుంటుందో రియాక్షన్ చూడండి మా ఉంది. ఫస్ట్ అయితే విటమిన్ 9 పోలియో అయితే వేశారు. ఇంకా వేరే వాళ్ళకైతే వేస్తుంటే చూస్తున్నాడు. అంటే ఆయనకేం తెలుస్తలేదు. ఇంకా వాళ్ళు కూడా కొంతమంది చిన్నపిల్లలు ఏడుస్తలేరు, చిన్నోళ్ళు కదా, నొప్పి తెలియక ఏడుస్తలేరు. సో చూస్తాండు, ఇంకెట్లా నవ్వుతాండో చూడండి అలా చూసి. కానీ నెక్స్ట్ కన్నయ్య ఎక్స్ప్రెషన్ అయితే ఇక చూడండి. అంటే ఆయన ఫీలింగ్ అంటే నాకు తెలియదు, అంటే ఏం జరుగుతుందో అక్కడ ఏందో ఏం తెలియక ఆయన చూడండి అలా చూసి నవ్వుతాండు, సిగ్గుపడతాండు. ఇంకా ఇక నెక్స్ట్ ఈయన సెక్షన్ వస్తుందని ఆయనకి తెలుస్తలేదు. ఇంకా చూద్దాం చూడండి ఎట్లుంటుందో కన్నయ్య బిఫోర్ అండ్ ఆఫ్టర్. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అయితే ఇక వ్యాక్సిన్కి అంటే 3 వ్యాక్సిన్స్ మొత్తం, 2 పోలియో అండ్ విటమిన్ 3 ఇంజెక్షన్లు మా డాడీ అయితే పట్టుకున్నాడు. సో నేను నాకన్నా ఎక్కువ మా డాడీ తోటి బాగా ప్యాంపర్ కాబట్టి మా డాడీనే పట్టుకోమన్నా, మా డాడీ అయితే వింటాడని చెప్పేసి. సో మా డాడీ అయితే గట్టిగా పట్టుకున్నాడు మెసలకుండా. ఫస్ట్ వ్యాక్సిన్ కాబట్టి ఏం చేస్తారో తెలియక చూస్తాడు. ఇంక వేసినాక రియాక్షన్ అయితే చూడండి. చూడండి మా డాడీకే ఫస్ట్ భయం అవుతుంది మా ఓని కన్నా. అంటే అంత ఇష్టం అన్నట్టు, అంత ప్యాంపర్ చేస్తాడు అన్నట్టు మా ఓన్ని మా డాడీ. సో నేనైతే వీడియో తీసుకుంటున్నా. ఇంకా వాళ్ళైతే ఇంజెక్షన్ అయితే స్టార్ట్ చేసారు. ఫస్ట్ ఒక హ్యాండ్కి, 2 లెగ్స్లకి అయితే వేసారు. ఇంజెక్షన్ వేసినాక మా ఓన్ ఫేస్ రియాక్షన్ చూడండి.
హాయ్ ఎక్కడైంది? హాయ్ హాయ్ ఎక్కడుంది నాన్న చూపి.
చూసారా సూదులన్నీ అయిపోయినాక ఎట్లా ఏడుస్తాడో, మళ్ళీ తర్వాత ఎట్లా డ్యాన్స్ చేస్తాడో. కానీ అసలు పోయినంత మళ్ళీ ఈవినింగ్ స్టార్ట్ అయిపోయింది. ఒక కాలు అయితే స్వెల్లింగ్ వచ్చేసింది, ఇంకా ఘోరం అసలు. ఇంకా మళ్ళీ చూడండి 2-3 అవర్స్లో మళ్ళీ ఇలా అయిపోయింది, సిక్ అయిపోయింది అన్నమాట. అంటే కాలు ఇక నడవరాకుండా అయిపోయింది, అంటే పెయిన్ స్వెల్లింగ్ వల్ల. ఫస్ట్ వ్యాక్సిన్ అప్పుడైతే నాకు ఫుల్గా బాధ అనిపించింది. ఇంకా ఎప్పుడైతే అలవాటు అయిపోయింది. అండ్ మళ్ళీ నెక్స్ట్ డే కల్లా ఇంకా సెట్ అయిపోయింది. తాతయ్యతోటి అయితే ఇంకా క్రికెట్ అయితే ఆడుకుంటుండు. ఇంకా పిల్లలకి బాగాలేనప్పుడైతే మనకైతే అస్సలు మనసున పట్టదు కదా. సో మా ఫీలింగ్ కూడా అంతే. ఆ రోజు మొత్తం అసలు ఏం మంచిగా అనిపించలేదు. కానీ నెక్స్ట్ డే మళ్ళీ ఇక హ్యాపీగా క్రికెట్ అయితే ఆడుకుంటున్నాడు, మంచిగా అనిపించింది. నెక్స్ట్ డే ఇంకా నెక్స్ట్ డే అయితే ఇంటి దగ్గర ఒక బర్త్డే ఉంటే అయితే వెళ్ళినాం. కొడుకు అవుతాడు, వాళ్ళ కూతుర్ది ఫస్ట్ బర్త్డే సెలబ్రేషన్ అయితే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనే వాళ్ళది. సో నేనే ఇంకా వెళ్ళిన బర్త్డే పార్టీకి అయితే. అక్కడ బర్త్డే అయితే స్టార్ట్ అయిపోయింది ఆఫ్టర్నూన్. సో కన్నయ్యనైతే తీసుకురాలేదు, ఇంకా నేను ఒక్కదాన్నే వచ్చేసిన మా చెల్లె వాళ్ళతోటి. బర్త్డే ఫంక్షన్ కూడా చూసుకున్నాం. బర్త్డే కూడా బాగానే జరిగింది. పాప పార్టీ పప్స్ స్ప్రేస్ కొట్టేసరికి ఇంకా ఫుల్గా ఏడ్చుకుంటూనే ఉన్నది. అండ్ ఇంకా తన పేరునైతే ఫస్ట్ బర్త్డే రోజే రివీల్ చేయాలని చెప్పేసి వాళ్ళు బర్త్డే రోజే రివీల్ చేశారు తన పేరైతే. సో లితీషా తన పేరైతే చూడండి. సో ఇప్పుడు అంతా ట్రెండింగ్ ఉంది కదా, 21stకి రివీల్ చేస్తున్నారు, కానీ వీళ్ళు బర్త్డే రోజు రివీల్ చేశారు. అండ్ ఇంతే వీడియో. ఇంకా thank you for watching. Please do like, share and subscribe. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసి చూడండి. Follow for more.